దానితో పాటు అమ్మవారు మనకు అడుగులు వేసి చూయించారు ఎట్లా నడవాలి అనేటటువంటిది. ఇది మనము కూడా ఇంట్లో ఉన్నటువంటి గృహిణి కావచ్చు, ఇంట్లో ఉన్నటువంటి యువతులు కావచ్చు, అమ్మవారి దగ్గర మనము నమస్కారం చేసి మొట్టమొదట ప్రార్థన చేయాల్సింది ఏమిటి అంటే, అమ్మా నీవెట్లాగైతే తల్లిదండ్రుల యొక్క మాటను జవదాటకుండగా తల్లిదండ్రులను గౌరవించావో, పూజించావో, ఆ యొక్క లక్షణాన్ని, ఆ యొక్క గుణాన్ని, ఆ యొక్క సౌశీల్యాన్ని మాకు అనుగ్రహించు తల్లి. జగజ్జనని కాబట్టి ఆమె ఇక ఎవరిని కూడా ఇబ్బంది పెట్టదలుచుకోలేక ఆమె ఆత్మార్పణ చేసుకోవడానికి సిద్ధమవుతుంది. అప్పుడు ఆ యొక్క రాజుకు ఎదురుగా నిలబడతారు. ఎంతమంది నిలబడతారు మన వాళ్ళు? ఎంతమంది గోత్రికులు?